కీసర మండల్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీటింగ్లో సునీత మహేందర్ రెడ్డికి పార్టీ అంతర్గత సెగల మధ్య కొనసాగింది. అందరూ పనిచేయాలి మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి అన్నారు.
ఇవాళ చేసి గ్రామ కమిటీ నాకు మండల కమిటీ ఇవాళ కావాలి. కృష్ణ ఉంటున్నా గ్రామ కమిటీలు, మండల కమిటీ, ఎలక్షన్ కమిటీ ఇవాళ చేసి ఇవ్వాలి. ఇవాళ తయారు చేయండి. పుస్తకం రాసుకుంటే ఎట్లా ఉంటారు కాబట్టి రాసుకొని గ్రామ శాఖ అధ్యక్షుడు ఉంటాడు, బూత్ సెకండ్ పెట్టారు. అది ఏమంటున్నా ఇది అయిపోయినాక బూత్ కమిటీ ఫస్ట్ ఇవి అర్జెంట్. ఇవి ఇవాళ ఖచ్చితంగా మనం ఇవాళ రేపు పంపించాలి, వాళ్ళకి అన్ని డ్రాప్ చేసి పంపించాలి. ఇది పార్టీ ఇన్స్ట్రక్షన్స్. ఖచ్చితంగా ఇవాళ మండల కమిటీ, గ్రామ కమిటీ కూడా అట్లే. ఈ కమిటీ ఇవాళ కావాలి. ఫోన్ నంబరు, క్యాష్, ఒక మహిళ ఖచ్చితంగా ఉండాలి, ఎస్సీ ఎస్టీలు ఎస్టీలు ఉండాలి, మైనార్టీలు ఎక్కువ ఉంటే మైనార్టీలు ఉండాలి. ఇట్లా పెట్టి వేసేయాలి. ఇవాళ ఇవ్వాలి నాకు. నేను మళ్ళీ మీతో మాట్లాడుతాను తర్వాత. ఇవాళ ఖచ్చితంగా నాకు రావాల్సిందే. గ్రామంలో కూర్చొని అందరూ రాయండి. ఆ కమిటీ ద్వారానే అందరూ
ఏ గ్రామ అధ్యక్షుడు ఆ గ్రామ అధ్యక్షులు కూడా మరి ఐదు ఐదు మందిని తేవాలి. మండల కమిటీ విజయ్ నేను కానీ.
కానీ కమిటీ మాత్రం ఇలా ఖచ్చితంగా కావాలి. ఇది ఇది పార్టీ పరంగా ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్. ఓకేనా? ఇవాళ అందరు ఇస్తారు కదా, అందరు ఇవాళ ఇచ్చేసారు గ్రామ కమిటీ. ఇంతకుముందు మనం మాట్లాడినట్టుగా పార్టీ గట్టిగా పనిచేద్దాం ఒక నెల రోజులు.
కమిటీ కూడా కాదు, ఇవన్నీ కమిటీలన్నీ ఇవాళ మనకు రావాలి. బూత్ కమిటీలు కూడా లేవు. ఎందుకంటే బూత్ల కంటే ఎక్కువ లేవు కదా, కాబట్టి బూత్ కమిటీలు కూడా వేయండి.
తిరిగి క్యాంపెయినింగ్ చేస్తూ మీరు ఎట్లా కష్టపడ్డారో ఈ ఎలక్షన్కి, నేను కూడా మీ ఎలక్షన్కి రోజు ఇంకా నెల రోజులు నాకు కూడా రెస్ట్ ఉండదు. కాబట్టి తప్పకుండా నేను కూడా మీకోసం తిరుగుతా. మనం మాత్రం ఇప్పుడు హై మెజారిటీ కోసం కృషి చేయాలి. మీరు హార్డ్ వర్క్ చేయాలి. కమిటీస్లో ఎవరు మిస్ అయినా కూడా మీరు నారాజ్ కాకుండా ప్రతి ఒక్కరు కృషి చేయాలి. హరివర్ధన్ గారు అన్నట్టు తప్పకుండా నేను కూడా వస్తా. మీరు అట్లేం వరి కాకండి. ఇప్పుడు ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నాను అనుకో, తర్వాత కూడా గెలిచినా కూడా అట్లేం ఉండదు. తప్పకుండా నేను వచ్చి మీకు క్యాన్వాసింగ్ చేస్తూ మీకు లోకల్ బాడీస్లో సహకారం అంద అందుబాటులో ఉంటా. ఇంకా కమిటీస్ ఏమున్నా కూడా గొడవ పడకుండా దయచేసి ఐకమత్యంతో ఉండి కొంచెం మంచి హార్డ్ వర్క్ చేయాలని కోరుతున్నా. టైం కూడా లేదు. స్కీమ్స్ కానీ ఈ పోల్ మేనేజ్మెంట్ ఇవన్నీ బాధ్యతగా చూసుకొని స్కీమ్స్ ఇంప్లిమెంటేషన్.
ఓడిపోయారు. ముఖ్యమంత్రి గారు మొన్న క్లియర్గా చెప్పిండు, కనీసం ఇప్పుడైనా గెలిపించి మన కోసం మాట్లాడటం తయారు చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఎంపీ గెలిస్తే మీరు రేపు పొద్దుగాల మీ మున్సిపాలిటీలో జెండా ఎగరేస్తారు. ఇప్పటికీ ప్రతిపక్షంలో ఉండి కూడా టీఆర్ఎస్ లో ఉన్నటువంటి కౌన్సిలర్లు అందరినీ ఉరికించినటువంటి మన తమ్ముడు ఎట్లా గడగడ రానిచ్చిండు, ఉన్న ముగ్గురైనా బ్రహ్మాండంగా పనిచేసిండు. కనుక నేను మీ అందరినీ ఒకటే కోరుతున్నా, మొన్నటి కన్నా ఎక్కువ మనం పనిచేయాలి. పని చేయకపోతే ఈయన యాభై మంది కూర్చున్నాం మనం, యాభై మంది
ప్రతి ఒక్కరు హార్డ్ వర్క్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు కష్టపడితేనే నెక్స్ట్ మీకు ఎవరు పని చేసిరని హార్డ్ వర్క్ చేస్తే మనకి ఇప్పుడు ఈ రిజల్ట్స్ ప్రకారమే నెక్స్ట్ ఫ్యూచర్లో మీ జెడ్పీటీసీ
మీ అందరినీ కూడా కోరుతూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఖచ్చితంగా మహిళా ఓట్లు నైంటీ పర్సెంట్ ఓట్లు వేసేదాంట్లో మనకు నైంటీ పర్సెంట్ ఓట్లు మహిళలే మనకు రావాలి. అవి రావాలంటే మీ మీదనే ఆధారపడుతుంది. నువ్వు చెప్పాలి, సునీతమ్మ ఓటేయాలని చెప్పి ఇక మహిళలు నిలబెట్టినాం, మరి వేస్తావా లేవా, లేకపోతే నీకు అడిగే హక్కే లేదని చెప్పాలి. మనం డిమాండ్ చేయదు ఇక మహిళల గురించి. ఓకే, ఇప్పుడు మన సుధీరన్న మాట్లాడు.
మనకు కోఆప్షన్ సభ్యులు ఉన్నారు, కౌన్సిలర్ ఉన్నాడు, మరి యూత్ కాంగ్రెస్ ఉన్నది, మీ వర్కింగ్ ప్రెసిడెంట్ బ్రహ్మాండంగా పనిచేసారు. మీకు పెద్దలు ఏం చెప్తే దాని ప్రకారంగా రేపటి నుంచి ఫస్ట్ వాళ్ళ మనం
నా సహకారం అయితే ఉంటుంది. మీరు కూడా door to door campaigning start చేసినాక వీలుంటే నాకు కూడా ఫోన్ చేయండి, తప్పకుండా వీలుంటే వస్తా. ఇట్లా ఇక్కడ మేము డోర్ టు డోర్ చేస్తున్నాం క్యాంపెయినింగ్ అంటే అప్పుడు ఏమైనా ప్రోగ్రామ్ లేకపోతే నేను కూడా అటెండ్ అవుతా. ఇప్పుడు కాదు, మళ్ళీ ఎలక్షన్ అయినాక కూడా మీ మీ ఎలక్షన్స్లో నిలబడ్డప్పుడు కూడా నేను తప్పకుండా మీ ఎలక్షన్లో తిరుగుతా ప్రతిరోజు. ఇప్పుడు మీరైతే ఎట్లా నెల రోజులు కష్టపడ్డారో నేను కూడా మీ ఎలక్షన్కి నెల రోజులు కష్టపడతా. కాబట్టి మీరు మీ ఎలక్షన్ అనుకునే నిలబడండి, చిన్న చిన్న ఏదున్నా పట్టించుకోకండి. ఎందుకంటే ఇవన్నీ వస్తాయి, ఎలక్షన్ అన్నప్పుడు ఇంత పెద్ద ఎలక్షన్ వస్తాయి. మీ ఎలక్షన్ అప్పుడు మీరు పిలవకున్నా నేను వస్తా. ఇప్పుడు మీరు పిలవలే అంటున్నారు కదా, నేను పిలవకున్నా మీ ఎలక్షన్కి నేను వస్తా, ప్రతిరోజు తిరుగుతా. కాబట్టి మీరు కూడా పిలవకున్నా పొండి, కొంచెం హార్డ్ వర్క్ చేసి మంచి రిజల్ట్ తీసుకొస్తే మన మనం ఎందుకంటే దేశంలోనే పెద్ద కాన్స్టిట్యున్సీ, అట్లనే మెజార్టీ కూడా వచ్చింది అనేది దేశంలోనే మనకు రావాలని మీరు మెజార్టీ ఇస్తారని కోరుతూ నా సహకారం ఉంటుంది.
రేపటి నుంచి మొన్న అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఎట్లయితే చేసినా అట్లా చేయాల్సిందిగా కోరుతూ ఇప్పుడు శ్రీధర్ మాట్లాడాల్సింది కోరుతాం.
అందరికి నమస్కారం. ఇది క్రోధికనామ సంవత్సరం.
చాలా శాంతంగా ఉండాలి. ఇది లేని లేని పంచాయతీ చేస్తుంది. కాబట్టి దయచేసి తమ్ముళ్ళకు ఒకటే చెప్తున్నాం, మేము శాంతమైన మీరు కూడా శాంతంగా ఉండాలి. చిన్న చిన్న గ్యాప్ ఉంటాయి, గ్యాప్లు సరిదిద్దుకున్నాడే గొప్పోడు అవుతాడు. ఫస్ట్ మన ఎలక్షన్ కొట్లాడాలంటే బూత్ కమిటీ ఐదుగురితోనే వేసుకోవాలి, బూత్ కమిటీ. తర్వాత మీకు డివిజన్ కమిటీ ఉంటుంది, ఓ ఐదుగురితో వేసుకోండి. తర్వాత మున్సిపల్ కమిటీ ఉంటుంది, తొమ్మిది మందితో చేసుకోండి. ఐదంటే అడ్జస్ట్ కారు కాబట్టి తొమ్మిది మందితో చేసుకోండి. అందులో అన్ని కులాలు ఉండాలి. ఇప్పుడు కూర్చొని ప్రెసిడెంట్, వర్కింగ్ ప్రెసిడెంట్ కూర్చొని వాళ్ళిద్దరు ఒక్క ఇంకా ఏడుగురు దా ఏడుగురు వేయండి. అందులో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలలో ముదిరాజు కానీ, గౌడు కానీ, సాలోలు కానీ, కుమరోలు కానీ వారు ఉంటే అందరినీ వేయండి. తొమ్మిది మందితో వేయండి. మైనార్టీలు కంపల్సరీ, ఓ మైనార్టీ రేపు మున్సిపాలిటీ కాబట్టి. తర్వాత డివిజన్ కమిటీ వేసుకోండి ఐదుగురితో. అందరినీ డివిజన్ కమిటీ వేసుకొని తర్వాత బూత్ కమిటీలు వేసుకొని, ఇవన్నీ కూడా రాబోయే కాలంలో ఒకరోజు బూత్ కమిటీలతో రియాక్టివేషన్ ఉంటుంది. మన ఇన్ఛార్జి ఓ ట్రైనింగ్ క్లాస్ కూడా ఒక రోజు పెడతారు. తప్పకుండా బూతులు ఎట్లా చేయాలని, ఒక బూత్ డివిజన్కి అయితే పదిహేను మంది అయిపోతారు. మీ డివిజన్లో ఒక నాలుగైదు బూతులు ఉంటాయి. ఐదు బూతులు ఉంటే ఐదు ఐదు ఇరవై ఐదు, వీళ్ళు ఐదు ముప్పై మంది పోతే రోజు ఎన్నిసార్లు తిరిగినా అన్నిసార్లు తిరగవచ్చు. కాబట్టి దయచేసి ఈ కమిటీలను స్ట్రెంథన్ చేయండి. రేపు మాత్రం మొదటి వార్డు ఏది ఉంటుందో రేపు తిరుగుదాం. ఇక్కడ మొదటి వార్డు కానీ అక్కడ మొదటి వార్డు కానీ అక్కడ ఈశాన్యంగా అంకిరెడ్డిపల్లి తిరుగుదాం. ఆ విధంగా మీరు ఎప్పుడు ఎవరిని పలకరించినా మేము వస్తాం, ఏ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత మాది. తర్వాత పదవులు పంచే దాంట్లో మీ గత పది సంవత్సరాలు ఉన్న వాళ్ళకు ప్రాముఖ్యత ఇస్తూ మిగతా వాళ్ళకు కూడా ప్రాముఖ్యత ఇస్తాం. అయినా ఇప్పుడు రాంపల్లిలో కార్పొరేటర్లు ఉన్నారు కానీ మీ నా నాగారం లేవు. ఇప్పుడు ఆరుగురు రాబోతున్నారు రేపు, అది కూడా మీకు సమాచారంగా తెలియజేస్తున్నా. ఆల్రెడీ కీసరగుట్ట వచ్చి క్యాండిడేట్ గారు మమ్మల్ని కలిసిపోయారు. తప్పకుండా వారు రేపు ఆరుగురు జాయిన్ అవుతారు. కాబట్టి వారు మీరందరూ కలుసుకొని పనిచేయవలసిందిగా కోరుతూ ఈ కమిటీలు ప్రాధాన్యత ఉండి చేసుకోవాల్సిందిగా మరి జేర్కల్ కమిటీ అశోక్ ఉన్నాడు, అందరు కలిసి పనిచేసుకోవాల్సిందిగా కోరుతూ మీ అందరూ.
Thank you.
Five.